హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో tasty sweet besan laddu recipe ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చనాపిండి, పంచదార, నెయ్యి, జీడిపప్పు. Let's get started, guys. Cup and half పంచదార మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పౌడర్గా చేసుకోవాలి. బౌల్లోకి తీసుకోవాలి. పంచదార పౌడర్. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకొని హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. 2 కప్ చనాపిండి వేసుకోవాలి. 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. పంచదార పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. దగ్గరికి వచ్చే వరకు కలుపుకోవాలి. జీడిపప్పులు వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లార్చుకోవాలి. చేతికి నెయ్యి రాసుకొని, డిజైన్ స్పూన్ తీసుకొని, నెయ్యి రాసుకొని, ఈ మిశ్రమం పెట్టుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, tasty sweet besan laddu recipe ready. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా Prasad Sai Telugu ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.